Sindhu river, ఈ నది వచ్చేసరికి మన భారతీయులైతే చాలా పవిత్రంగా అయితే భావిస్తూ ఉంటారు. ఏషియా ఖండంలో వన్ ఆఫ్ the largest అని చెప్పుకోవచ్చు ఈ యొక్క వరల్డ్ ఏషియన్ కాంటినెంట్ యొక్క సింధు నది. అండ్ మోర్ ఓవర్ దీని యొక్క స్టార్టింగ్ పాయింట్ వచ్చేసరికి మనకి చైనాలో టిబెట్లో అయితే మానసరోవరం లేక్ ఉంది, అక్కడ స్టార్ట్ అవుతుంది. సో అక్కడ నుంచి అయితే మనకి ఇండియాకి నార్త్ సైడ్లో ఉన్న లడఖ్ అయితే టచ్ అయ్యి తరువాత పాకిస్తాన్కి ఎంటర్ అవుతుంది. పాకిస్తాన్లో కరాచీ రీజన్కి రాగానే ఇంకా అక్కడి నుంచి అయితే అరేబియన్ సముద్రంలో అయితే డైరెక్ట్గా వాటర్ కలిసిపోతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సింది దీని యొక్క ట్రావెలింగ్ డిస్టెన్స్ వచ్చేసరికి నియర్లీ 3180 కిలోమీటర్స్. అంటే చైనాలో స్టార్ట్ అయ్యి ఇండియా టచ్ అయ్యి చివరగా పాకిస్తాన్ దగ్గర కరాచీలోకి వెళ్ళి ఫైనల్లీ అరేబియన్ సముద్రంలో కలిసిపోయింది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం, సింధు అన్న ఇండస్ అన్న రెండు కూడా ఒకటే. సింధు అనే పదం సంస్కృతిని తీసుకుంటే ఇండస్ని ఇంగ్లీష్లో పిలుస్తూ ఉంటాం. అండ్ మోర్ ఓవర్ భారతదేశం యొక్క సంస్కృతి అనేది ఈ యొక్క సింధు నది నుంచే తీసుకోవడం జరిగింది. లైక్ ఇండియా అని పేరు ఇండస్ నుంచి, అదేవిధంగా హిందూయిజం కూడా ఈ యొక్క ఇండస్ నది నుంచే స్వీకరించడం జరిగింది. భారతీయులైతే ఈ యొక్క సింధు నది మీద ఎస్పెషలీ ఒక 20% డిపెండ్ అయి ఉన్నారు. అది కూడా మనకి లడఖ్లో మంచు ఎడారులు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. దీని కారణంగా డ్రింకింగ్ వాటర్కి కొద్దిగా ఇబ్బంది అయింది. సో సింధు నది ఉంది కాబట్టి ఇది కంటిన్యూస్ ఫ్లో ఉంటుంది కాబట్టి అక్కడ ప్రజలు ఎస్పెషలీ ఈ యొక్క సింధు నది మీద అయితే ఆధారపడి ముఖ్యంగా బార్లీ, వీట్, వెజిటేబుల్స్, అదేవిధంగా ఆప్రికాన్ అండ్ యాపిల్స్ వంటి ఫ్రూట్స్ కూడా ఈ యొక్క రివర్ మీదే డిపెండ్ అయి ఉన్నారు. ఈ సింధు నదిని బేస్ చేసుకొని మనకి ఇక్కడ ఇండియాలో కొన్ని ఘాట్స్ కూడా ఉన్నాయి. సింధు ఘాట్ అని చెప్పి, river valley and Sindhu Zanskar river ghats అని కూడా ఉన్నాయి. టూరిస్టులకి దీని ద్వారా అయితే జాబ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. మనం వెళ్తూ ఉంటే టూరిస్ట్ గైడర్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇన్కమ్ అయితే జనరేట్ ఉంటుంది. కాకపోతే పాకిస్తానీయులు అయితే నియర్లీ 90% అయితే కేవలం ఈ యొక్క సింధు నది మీద అయితే డిపెండ్ అయి ఉన్నారు. ఒక రకంగా సింధు నది లేదు అంటే పాకిస్తాన్ ఎంటైర్ ఎకానమీ అయితే క్రాష్ అయిపోద్దని కూడా క్లియర్గా చెప్పుకోవచ్చు. 90% అంటే పాకిస్తాన్ పాపులేషన్ మొత్తం దీని మీద డిపెండ్ అయి ఉన్నారు కదా. వాళ్ళు మెయిన్గా ఈ యొక్క నదిని ఉపయోగించుకొని wheat, rice, cotton, sugar cane, fruits, vegetables use చేసుకుంటూ ఉంటారు. At the same time drinking కానివ్వండి, డైలీ పర్పస్ యూసేజ్ కానివ్వండి, వాళ్ళు అక్కడ ఉన్న ఇండస్ట్రీస్లో కూడా వాటర్ షార్టేజ్ అయినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క రివర్ నుంచే వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు, వాటర్ని తెచ్చుకుంటూ ఉంటారు. మోర్ ఓవర్ ఇక్కడ మనం గమనించాల్సింది, పాకిస్తాన్లో హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ భారతదేశంలో కూడా ఉన్నాయి, బట్ పాకిస్తాన్లో కూడా హైడ్రో ఎలక్ట్రిక్ పవర్స్ కూడా ఈ యొక్క సింధు నది మీదే ఆధారపడి నడుస్తూ ఉంటాయి. ముఖ్యంగా టర్బోలా డ్యామ్, భాషా డ్యామ్. ఈ యొక్క భాషా డ్యామ్ అనేది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. సో హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ కూడా వీళ్ళైతే ఎస్పెషల్లీ ఈ యొక్క సింధు నది మీద డిపెండ్. అంతెందుకు, పాకిస్తాన్లో ఉన్న మేజర్ రివర్స్ అయిన పంజాబ్, సింధ్, ఖైబర్ వంటి నదులు కూడా ఈ యొక్క వాటర్ని మెయిన్గా సింధు నది నుంచే డైవర్ట్ చేసి ఈ యొక్క నదులకి వస్తూ ఉంటాయి. సో దాని ద్వారా వీరైతే అగ్రికల్చర్ ఇరిగేషన్ సిస్టమ్ అయితే పాకిస్తాన్లో వన్ ఆఫ్ the వరల్డ్లోనే largest irrigation system ఉందని చెప్పుకోవచ్చు. దానికి కూడా వీళ్ళు ప్రధానంగా ఈ యొక్క సింధు నది మీదే ఆధారపడి ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సింది, చైనా వాళ్ళు ఈ యొక్క సింధు నదిని మన ఇండియాకి రాకుండా ఆపేస్తే మనం వీళ్ళు ఈ యొక్క సింధు నది మీద డిపెండెంట్ 20% కాబట్టి మనం దాన్ని ఏదో రకంగా అయితే ఎకనామికల్గా కానివ్వండి, ఫైనాన్షియల్ కొద్దిగా కష్టమే, బట్ అయినా కూడా మనం సస్టైనబిలిటీ సర్వైవల్ అయితే అవ్వగలుగుతాం. లడఖ్ ప్రజల ప్రాంతానికి హెల్ప్ చేయగలుగుతాం ఆల్ ఓవర్ ఇండియా నుంచి. బట్ అలా కాకుండా ఇండియన్ గవర్నమెంట్ కానీ ఈ యొక్క సింధు వాటర్ని ఈ యొక్క పాకిస్తానీయులకి వెళ్ళకుండా చేసిందంటే ఎంటైర్ పాకిస్తాన్ అయితే ఖచ్చితంగా పడిపోయినట్టే, ఇంకా ఫెయిల్ అయిపోయింది. సో రీసెంట్గా మనకి ఆపరేషన్ సింధూరా జరిగింది కదా, పాకిస్తాన్ టెర్రరిస్టులు అయితే అత్యంత దారుణంగా మన టూరిస్ట్ వాళ్ళని అయితే చంపడం జరిగింది. సో దీని కారణంగానే మన ఇండియన్ గవర్నమెంట్ కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఈ యొక్క డ్యామ్ నిర్మిస్తున్నారు. సో భవిష్యత్తులో పాకిస్తానీయులు కానీ ఏదైనా వేషాలు వేస్తే ఖచ్చితంగా ఇంకా వాళ్ళకి వాటర్ లేకుండా ఆ వాటర్ని మన ఇండియన్ ప్రజలు యూజ్ చేసుకొని ఆ మిగిలిన దాన్ని మనమే డైరెక్ట్గా సీలోకి కలపడానికి అయితే ప్లానింగ్ ఆల్రెడీ జరుగుతుంది. బట్ ఏదైనప్పుడు కూడా 1960లో ఒక అగ్రిమెంట్ జరిగింది సింధు నది గురించి, ఎస్పెషల్లీ ఇండియన్ గవర్నమెంట్కి పాకిస్తాన్కి. ఆ అగ్రిమెంట్ ఏంటి అనేది మరొక వీడియోలో ఖచ్చితంగా మళ్ళీ చేస్తాను. Please take care. Thanks for watching.